మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా తనను మూడవసారి భారీ మెజారిటీతో గెలిపించిన నియోజకవర్గం ప్రజలకు తాను జీవితాంతం రుణపడి ఉంటామని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. సరూర్నగర్ డివిజన్లోని మిత్ర బ్యాంకెట్ హాల్లో డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనితా దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సబితా ఇంద్రారెడ్డి ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డిని కాలనీ వాసులు, బీఆర్ఎస్ నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ తాను ఎంతో కష్టపడి ఫార్మాసిటీ తెస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిందని, దీంతో వేలాది మంది నిరుద్యోగులు ఉపాధి కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ నేతలకు, కాలనీ వాసులకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేష్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీధర్, నియోజకవర్గం కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులు బేర బాలకిషన్, అరవింద్ శర్మ, డివిజన్ అధ్యక్షుడు మహేందర్ యాదవ్, కార్యదర్శి సుదర్శన్ ముదిరాజ్, మాజీ అధ్యక్షుడు అంకిరెడ్డి కొండలరెడ్డి, రాఘవేందర్ గుప్తా, బీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు, బూత్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఈరోజు జెండా చేత పట్టుకొని కండువా మెడలేసుకొని పనిచేసిన మా గులాబీ సైన్యానికి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్న సోదరులే కాదు, డివిజన్ బూత్ కమిటీల నుండి మొదలు పెడితే ఏమీ లేకపోయినా, కమిటీలో లేకపోయినా కూడా పార్టీ విజయమే ధ్యేయంగా పనిచేసిన చాలామంది పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కేసీఆర్ గారి అభిమానులు, పార్టీ అభిమానులు, ఉద్యమకారులు, ఇట్లా పేరు పేరుని చెప్పుకుంటూ సోషల్ మీడియాకి సంబంధించి ఎక్కడ కూడా ఏమీ ప్రోటోకాల్ పాటించకపోయినా సోషల్ మీడియాకి సంబంధించిన వారియర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. మా మహిళా సోదరిమణులు రాత్రి అంతా కూడా మేల్కొని మరీ అందరినీ కోఆర్డినేట్ చేసిన మా సోదరిమణులకి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న లేదా అమ్మ కోసం పనిచేస్తానన్న సోదరులు, అట్లే దయాకర్ రెడ్డి గారు కానీ, అంకిరెడ్డి గారు కానీ, అశోక్ కానీ, అదేవిధంగా వేరే బాలకృష్ణ, కొండలరెడ్డి, అందరు కూడా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. అందరికీ కూడా ముఖ్యంగా కాలనీ అసోసియేషన్ సంబంధించిన కార్యకర్తల పాత్ర ఎంత ఉందో కాలనీ అసోసియేషన్ సంబంధించిన పాత్ర కూడా అంతే ఉంటుంది. వారికి, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగానే అంటే ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కాదు. ఆ నమ్మకం, విశ్వాసాన్ని నిలబెట్టుకునే దిశగా మాత్రం గట్టిగా పనిచేస్తాను నేను. ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పనిచేయడం కొత్త కాదు. రాజకీయ అనుభవం లేనప్పుడే ప్రతిపక్ష పార్టీలో నుండి ఉండి పనిచేయాలని ఆలోచించిన దాన్ని నేను. సో ఇరవై సంవత్సరాల అనుభవంతో, ఈ నియోజకవర్గంలో ఉన్న అవగాహనతోని ఖచ్చితంగా నియోజకవర్గంలో ముఖ్యంగా మన సరూర్ నగర్లో ఎక్కడ ఏం కావాలి, ఏం చేయాలి అనేది బాధ్యతగా, ఇంకా ఎక్కువ బాధ్యతగా పనిచేస్తానని మరొకసారి మీకు అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. నిధులేముంది, ఎక్కడి నుండైనా తెస్తాం, అది హండ్రెడ్ పర్సెంట్ ఫైట్ చేస్తాం, గట్టిగా ప్రశ్నిస్తాం, పోరాటం చేస్తాం, రెండు ఉంటాయి. ఎందుకంటే ప్రజల గొంతుకై ప్రశ్నించాలి, ప్రజల కోసం నిలబడాలి, దాని గురించి మాత్రమే కొట్లాడతాం కానీ వేరే ఆలోచన ఉండదు. కానీ రాగానే ఈ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా మన నియోజకవర్గం మీద దెబ్బ కొట్టింది ఎక్కడంటే ఫార్మాసిటీ క్యాన్సిల్ చేయడం. దాని వెనకాల ఏముంది, ఎందుకుంది, ఎందుకు క్యాన్సిల్ చేయాలి ఏమీ ఆలోచించకుండా, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే ఏ విధంగా పిల్లలు సెటిల్ అవుతారనే ఆలోచన కూడా చేయకుండా, ఇప్పుడున్న టెక్నాలజీ ఉపయోగించుకొని పొల్యూషన్ లేకుండా ఏ విధంగా చేయొచ్చని కూడా ఆలోచించకుండా ఎక్దమ్ ఒక ఒక కేసీఆర్ గారు తెచ్చారు కాబట్టి మనం క్యాన్సిల్ చేయాలని ఒక వితండవాదంతో క్యాన్సిల్ చేస్తున్నారు. ఒక్కటి బాగా ఆలోచిస్తే ఫార్మాసిటీ లాంటి కం కంపెనీలు వస్తే ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దొరుకుతాయా, లేకపోతే మామూలుగా టౌన్షిప్లు డెవలప్ చేస్తే ఎవరికి మేలు జరుగుతుందని ఒకసారి ఆలోచించకుండా నిర్ణయం తీసుకునే ప్రభుత్వం మళ్ళొకసారి ఆలోచించి ఉపాధి కల్పించే అవకాశం ఉన్నాయి మాత్రమే అక్కడ తీసుకొస్తే బాగుంటుందని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, ఇదే కాకుండా metro train metro train cancel చేస్తున్నప్పుడు ఇంకో వే నుండన్నా చూసి పెట్టింటే బాగుండేది. బట్ వీటన్నిటి కోసం ప్రజల గొంతుకగా ఈ నియోజకవర్గం అభివృద్ధి, ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మాత్రం మీ శాసనసభ్యురాలుగా ముందుంటానని మరొకసారి మీకు అందరికీ కూడా పేరు పేరు.